ముస్లింలకు పార్టీ పదవుల్లో సముచిత స్థానం కల్పించడం హర్షణీయమని కావలి ముస్లిం నేతలు తెలిపారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలిగా షేక్ ఆర్షియా బేగంను తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ ఆదివారం నియమించడం జరిగింది. సోమవారం ముస్లిం నాయకులు కావలి TDP కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మైనారిటీకి సంబంధించిన పదవుల్లో మాత్రమే గతంలో ముస్లింలకు చోటు కల్పించేవారని, మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలిగా ఒక ముస్లిం మహిళను నియమించిన ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డికి రుణపడి ఉంటామని తెలిపారు.
ఇక్కడ విచ్చేస్తున్న పెద్దలకి, సోదరి సోదరులకి అందరికీ అస్సలాము అలైకుం.
పెద్దలు, గౌరవనీయులు, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఇక్కడ లేకపోవడం మాకు బాధాకరం. అన్న పని మీద విజయవాడకి వెళ్ళడం జరిగింది. ఆయన ఉండుంటే ఈ సెలబ్రేషన్ ఇంకా గ్రాండ్గా ఉండేది. ఆయన లేకపోయినా కూడా మా పెద్దలు, మా మత పెద్దలు దానికి మ్యాక్సిమం ఎంత న్యాయం చేయగలిగారో అంత న్యాయం చేశారు. అంత గిఫ్ట్ రూపంలో షబ్బు అక్కకి ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలన్నా మీకు. 72 సంవత్సరాల కావలి రాజకీయ చరిత్రని తిరగరాసిన లెజెండ్ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారని సభాముఖం చెప్తున్నా. లెజెండ్ అంటే దానికి చాలా పెద్ద అర్థం ఉంది, ఒక రోజు సరిపోద్దా దాని గురించి చెప్పాలంటే. కాబట్టి లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారు, ఆయనకు మేము రుణపడి ఉంటాం. మేము అంటే మా మైనార్టీలు అందరం కూడా, మా పెద్దలందరూ కూడా రుణపడి ఉంటాం. రుణం అనేది చాలా పెద్ద మాట, అది ఎవరితో కూడా చెప్పే నేను నీకు రుణపడి ఉన్నా అని మాట ప్రతి ఒక్కరితో మనం చెప్పలేము. బహుశా తల్లిదండ్రులు కూడా మనం రుణపడి ఉంటాం. దాని తర్వాత కావలిలో బిఫోర్ ఆఫ్టర్ కావ్య కృష్ణారెడ్డి అనేది మీరు గుర్తు పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. Before Kavya Krishna Reddy, after Kavya Krishna Reddy. Before TDP government లో కూడా కావలిలో అభివృద్ధి జరిగింది. కానీ ముస్లిం మైనార్టీకి ఎంత న్యాయం అయితే జరగాలో అంత న్యాయం జరగలేదని నేను అనుకుంటున్నా. ఇప్పుడు అంటే బిఫోర్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్, ఇప్పుడు లెజెండ్ కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడున్న బ్యాలెన్స్ కూడా ఇప్పుడు ఫుల్ చేసి దానికి సమాప్తంగా కవర్ చేస్తారని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు చాలా హామీలు ఇచ్చారు ముస్లిం మైనార్టీల కోసం. నేను కమ్యూనిటీ హాల్ కట్టిస్తా, నేను శ్మశానం, ఇప్పుడున్న శ్మశానాలు మీకు సరిపోవట్లేదు, అప్పుడున్న మీ పెద్దలు తెచ్చారు, బాగుంది, అది సరిపోవట్లేదు. కోవిడ్ వల్ల దాంట్లో చాలా చిక్కులు ఉన్నాయి. ఇప్పుడు ఉన్న దాంట్లో ఎక్స్టెండ్ చేసుకుంటా పోవాలంటే సరిపోవట్లేదు. కాబట్టి తుఫాన్ నగర్ సైడ్ అనే ప్లేస్ మీకు అలాట్ చేసి నేను నా సొంత నిధులతో నేను మీకు ఖబరస్థాన్ ఏర్పాటు చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. షాదీ మంజిల్ని డెవలప్ చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కటి చెప్పారు. మా లెజెండ్ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు ప్రతి ఒక్కటి గెలుపుకు ముందు చెప్పడం వేరే, గెలిచిన తర్వాత దాని ప్రతిరూపంగా మొట్టమొదటి అడుగే ఖాళీ ఉన్న స్థానాన్ని పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నా సోదరి షబ్బు గారిని మేము నియమించడం మాకెంతో గర్వకారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి మా ముస్లిం పెద్దలందరూ కూడా ఆయనకి రుణపడి ఉంటాం. రుణం అనే పదం ఆయనకి చాలా చిన్నదైపోయింది. అంతకు మించి కూడా మేము ఆయనకి ఏది కూడా డెడికేట్ చేస్తామని చెప్పేసి ఆయన మా గుండెల్లో పెట్టుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా.
సోదరులారా, ఈరోజు కావలి పట్టణంలో ముస్లిం సోదరులకు పండుగ వాతావరణం. ఎందుకంటే కావలి పట్టణంలో ఇంతవరకు కనీ వెనుగని రీతిలో మహిళా అధ్యక్షురాల్లాగా మైనార్టీలకు ఇవ్వటం అభినందించే విషయం. గతంలో ఎప్పుడు కూడా మైనార్టీ పదవులు మైనార్టీలకే ఇచ్చేవాళ్ళు. ఈరోజు జనరల్ పదవిలో ఒక మైనార్టీ మహిళను ఇవ్వటం కావ్య కృష్ణారెడ్డికే తగ్గుద్ది. ఆయనకి మా కావలి పట్టణ మైనార్టీ సోదరుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపటం జరుగుతుంది. సోదరులరా, తెలుగుదేశం పార్టీ మైనార్టీల అభివృద్ధి జరిగింది అంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఎందుకంటే ఆ రోజు రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత లాల్జాన్ బాషాని గుంటూరు నుంచి ఎంపీ చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా మండలి చైర్మన్ షరీఫ్ గారికి ఇవ్వటం జరిగింది మండలి చైర్మన్గా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మైనార్టీలకు ఉన్నతమైన స్థానాల్లో పెట్టాలని చెప్పేసి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత 14,000 కోట్లు లో బడ్జెట్లో ఉంటే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం లో బడ్జెట్లో ఉన్న మైనార్టీలకు 1150 కోట్లు ఇచ్చేసి మైనార్టీలకు అన్ని విధాలు ఆదుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా మైనార్టీల్ని అభివృద్ధి పథకంలో తీసుకొచ్చిందే కానీ గత ప్రభుత్వం లాగా మాయ మాటలు చెప్పి మైనార్టీ ఓట్లు ఉపయోగించుకొని మైనార్టీలకు చేసినటువంటి ఏమి చరిత్ర లాభం చేసినటువంటి చరిత్ర లేదు.
గతంలో తెలుగుదేశం పార్టీ 2014లో విదేశ విద్య 20 లక్షల రూపాయలు ఇస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత ఆ విదేశ విద్యను తొంగలో తొక్కినటువంటి చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. అదేవిధంగా కావలి పట్టణంలో మేము షాదీ మంజిల్కి కానీ, ఉర్దూ గర్కం షాదీఖానాకు కానీ, బరేల్స్ గ్రౌండ్స్ కానీ అన్నిటికీ డెవలప్మెంట్స్ కోసం ఆ రోజు బీదా మస్తారావు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో మేము 2 కోట్ల రూపాయలు తీసుకొని వస్తే రివర్స్ టెండరింగ్ లో తీసుకోపోయిన చరిత్ర వైఎస్ఆర్సీపీ పార్టీది. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీలో ఒక రంజాన్ తోఫా ఇచ్చినా కానీ, ఒక దుల్హన్ స్కీమ్ ఇచ్చినా కానీ, ఒక విదేశ విద్య ఇచ్చినా కానీ, హజ్ హౌస్ నిర్మించడం కానీ, మసీదు నిర్మాణాల కోసం కానీ ఏదైనా చేసింది అంటే అది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మేము గర్వంగా చెప్తున్నాం. సోదరులారా, రాబోయే కాలంలో మా తెలుగుదేశం పార్టీ తరఫున ముస్లింలకు గొప్ప అవకాశాలు రాబోతున్నాయి. ఎందుకంటే 2024లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో అలయన్స్ ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక మతతత్వ పార్టీతో అలయన్స్ పెట్టుకునింది. చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో ముస్లింలకు అన్యాయం చేస్తారు, ద్రోహం చేస్తారంటే కూడా వారి మాటలు నమ్మకుండా 90కి 90% తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు మాకు న్యాయం చేశారు, ఇప్పుడు కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము 99% ఓట్లేసి తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి మేము కావ్య కృష్ణారెడ్డి గారికి ఈ యొక్క పత్రికా విలేకరుల ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ మా యొక్క కావలి పట్టణంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఆయన మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అవి కూడా రాబోయే కాలంలో పూర్తి చేస్తారని ఆశిస్తూ నా ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు.